మనం కొన్ని పనులు చేయాలి అనుకుంటూ ఉంటాం. మనసులో కొన్ని అనుకుంటాం, ఇతరులతో కొన్ని చెప్తూ ఉంటాం. అయితే చేయాలి అనుకునే పనులను ఇంగ్లీష్లో మనం ఏ విధంగా చెప్పాలి, ఈ వీడియోలో నేర్చుకుందామండి. వాంట్, వాంట్ కావాలను లేదా కావాలి. I want money, నాకు డబ్బు కావాలి. I want a bike, నాకు బైక్ కావాలి. ఇది వాంట్. వాంట్ టు అనుకుంటున్నాను, వాంట్స్ టు అనుకుంటున్నాడు, వాంటెడ్ టు అనుకున్నాను. అయితే ఈ వాంట్ అనేది ఇది మెయిన్ వెర్బ్ అండి. వాంట్స్ టు అనేది హెల్పింగ్ వెర్బ్. తెలుగు అర్థంలో వాంట్కి వాంట్ టుకి ఏ విధమైన సంబంధం లేదు. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఆ వాక్యాలు కొన్ని చూద్దామండి. వాంట్ టు అనుకుంటున్నాను, వాంట్స్ టు అనుకుంటున్నాడు, వాంటెడ్ టు అనుకున్నాను. వాంట్ టు అనేది ప్రజెంట్ టెన్స్, వాంట్స్ టు అనేది ప్రజెంట్ టెన్స్, వాంటెడ్ టు అనేది పాస్ట్ టెన్స్. ఇప్పుడు కొన్ని పాజిటివ్ సెంటెన్సెస్ నేర్చుకుందాం. I want to go to temple. I want to go to temple. నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇక్కడ వెర్బ్ ఏంటండి? గో. గో అంటే మనం ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటాం? I want to go to temple, నేను గుడికి వెళ్ళాలనుకుంటున్నాను. I want to go to school, నేను స్కూల్కి వెళ్ళాలనుకుంటున్నాను. I want to go to library, నేను లైబ్రరీకి వెళ్ళాలనుకుంటున్నాను. I want to go to market, నేను మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఇదే విధంగా I want to go to temple, ఈ సెంటెన్స్తో, ఈ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఆ సెంటెన్స్తో ఏం ఉపయోగించాలి? I, we, you, they అనే ప్రొనౌన్స్ ఉపయోగించి చాలా వాక్యాలు మనం ఫ్రేమ్ చేసి నేర్చుకోవచ్చండి. అలాగే he wants to eat biryani. He wants to eat biryani. అతడు బిర్యానీ తినాలి అనుకుంటున్నాడు. అయితే ఇక్కడ వెర్బ్ ఫామ్కి ఎస్ చేర్చబడింది. థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు ప్రజెంట్ టెన్స్ వెర్బ్ ఫామ్కి ఎస్ చేర్చబడుతుంది. గత వీడియోలో కూడా మనం నేర్చుకున్నామండి. He wants to eat biryani. ఏం తినాలనుకుంటున్నాడు? బిర్యానీ తినాలనుకుంటున్నాడు, ఈట్. అలాగే he wants to eat an ice cream. అతను ఐస్ క్రీము తినాలనుకుంటున్నాడు. He want to eat an apple. అతను యాపిల్ తినాలనుకుంటున్నాడు. He wants to eat laddoos. అతను లడ్డూలు తినాలనుకుంటున్నాడు. He wants to eat biryani. అతను బిర్యానీ తినాలనుకుంటున్నాడు. ఈ విధంగా వాక్యాలు మనం ఫ్రేమ్ చేసి నేర్చుకోవచ్చండి. He wants to eat biryani. అతడు బిర్యానీ తినాలనుకుంటున్నాడు. ఈ విధంగా ఇక్కడ వాంట్స్ టు వచ్చినప్పుడు he, she, it అనే ప్రొనౌన్స్ ఉపయోగించబడతాయండి. To learn English. వారు ఇంగ్లీషు నేర్చుకోవాలనుకున్నారు. Past tense. They wanted to learn English. వారు ఇంగ్లీషు నేర్చుకోవాలనుకున్నారు. They wanted to learn Hindi. వారు హిందీ నేర్చుకోవాలనుకున్నారు. They wanted to learn Urdu. వారు ఉర్దూ నేర్చుకోవాలనుకున్నారు. ఈ విధంగా పాస్ట్ సెంటెన్స్ మనం ఫ్రేమ్ చేసి చదువుకోవచ్చు. ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు I, we, you, they, he, she, it అనే ప్రొనౌన్స్ అన్నీ ఉపయోగించి మనం చాలా వాక్యాలు ఫ్రేమ్ చేసి నేర్చుకోవచ్చండి. నెగటివ్ సెంటెన్సెస్ అండి. నెగటివ్ సెంటెన్సెస్. నెగటివ్ సెంటెన్సెస్ అండి. I don't want to go to temple. నేను గుడికి వెళ్ళాలనుకోను. I don't want to go to school. నేను స్కూల్కి వెళ్ళాలనుకోను. I don't want to go to market. నేను మార్కెట్కి వెళ్ళాలనుకోను. ఈ విధంగా మనం నెగిటివ్ సెంటెన్స్ ఫ్రేమ్ చేసుకోవచ్చండి. He doesn't want to eat biryani. He doesn't want to eat biryani. అతడు బిర్యానీ తినాలనుకోడు. He doesn't want to eat biryani. అతడు బిర్యానీ తినాలనుకోడు. He doesn't want to eat grapes. అతడు ద్రాక్ష పళ్ళు తినాలనుకోడు. He doesn't want to eat laddoos. అతడు లడ్డూలు తినాలి అనుకోడు. ఇదే విధంగా ఇక్కడ past tense. They did not want to learn English. They did not want to learn English.
They did not want to learn English. వారు English నేర్చుకోవాలనుకోలేదు. They did not want to learn Hindi. వారు హిందీ నేర్చుకోవాలనుకోలేదు. They did not want to learn Urdu. వారు ఉర్దూ నేర్చుకోవాలనుకోలేదు. ఈ విధంగా నెగిటివ్ సెంటెన్సెస్ మనం ఫ్రేమ్ చేసి చదువుకోవచ్చు. ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు. Do I want to go to temple? నేను గుడికి వెళ్ళాలనుకుంటున్నానా? Do I want to go to school? నేను స్కూల్కి వెళ్ళాలనుకుంటున్నానా? Do I want to go to library? నేను లైబ్రరీకి వెళ్ళాలనుకుంటున్నానా? ఈ విధంగా మనం ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకోవచ్చు. అయితే ఈ డూ వచ్చినప్పుడు I, we, you, they అనే ప్రొనౌన్స్ ఉపయోగించబడతాయండి. Does he want to eat biryani? అతడు బిర్యానీ తినాలి అనుకున్నాడా? Does he want to eat pizza? అతడు పిజ్జా తినాలనుకున్నాడా? Does he want to eat grapes? అతడు ద్రాక్ష పళ్ళు తినాలనుకున్నాడా? ఇక్కడ డస్ అనేది వచ్చినప్పుడు he, she, it అనే థర్డ్ పర్సన్స్ ఉపయోగించాలి. థర్డ్ పర్సన్స్ వచ్చినప్పుడు ఆ ఇంటరాగేటివ్ సెంటెన్స్లో డస్ ఉపయోగించబడుతుందండి. అలాగే Did they want to learn English? వారు English నేర్చుకోవాలనుకున్నారా? Did they want to learn Hindi? వారు హిందీ నేర్చుకోవాలనుకున్నారా? Did they want to learn Tamil? వారు తమిళం నేర్చుకోవాలనుకుంటున్నారా? ఈ విధంగా ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిడ్ అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి I, we, you, they, he, she, it అన్ని ప్రొనౌన్స్ కూడా మనం ఉపయోగించి సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసుకుని రాసుకుని నేర్చుకోవచ్చండి. ఎన్ అంటే నెగిటివ్ అండి. Negative interrogative, negative interrogative sentences, వ్యతిరేక ప్రశ్నార్థక వాక్యములు. Don't I want to go to temple? నేను గుడికి వెళ్ళాలనుకోనా? Don't I want to go to school? నేను స్కూల్కి వెళ్ళాలనుకోనా? Don't I want to go to market? నేను మార్కెట్కి వెళ్ళాలనుకోనా? ఈ విధంగా యూజ్ చేయొచ్చండి. Next, Doesn't he want to eat biryani? అతడు బిర్యానీ తినాలనుకోడా? Doesn't he want to eat pizza? అతడు పిజ్జా తినాలనుకోడా? Doesn't he want to eat sweets? అతడు స్వీట్స్ తినాలనుకోడా? Next, didn't they want to learn English? Didn't they want to learn English? వారు English నేర్చుకోవాలనుకోలేదా? Didn't they want to learn Hindi? వారు హిందీ నేర్చుకోవాలనుకోలేదా? Didn't they want to learn Persian language? వారు పర్షియన్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకోలేదా? ఈ విధంగా present tense, positive sentence, present tense. ఈ విధంగా positive sentence, negative sentence, interrogative sentence, negative interrogative sentences మనం నేర్చుకోవచ్చండి. అయితే ఇంకా ఇంకా చిన్న లెవెల్లో కావాలన్నట్లయితే టూ వర్డ్ సెంటెన్సెస్ ఫ్రేమ్ చేసి కూడా మనం చాలా వాక్యాలు మనం నేర్చుకోవచ్చు. ఉదాహరణకి I want to buy, నేను కొనాలనుకుంటున్నాను. I want to buy, నేను కొనాలనుకుంటున్నాను. I want to buy a pen, నేను పెన్ కొనాలనుకుంటున్నాను. I want to buy a bike, నేను బైక్ కొనాలనుకుంటున్నాను. I want to buy vegetables, నేను కూరగాయలు కొనాలనుకుంటున్నాను. I want to buy gold bangles, నేను బంగారు గాజులు కొనాలనుకుంటున్నాను. I want to buy scooty, నేను స్కూటీ కొనాలనుకుంటున్నాను. I want to buy laptop, I want to buy a laptop, నేను ఒక ల్యాప్టాప్ కొనాలనుకుంటున్నాను. I want to buy a computer, నేను ఒక కంప్యూటర్ కొనాలనుకుంటున్నాను. అలాగే ఈట్ పెట్టామనుకోండి, లేదా see, see, I want to see, నేను చూడాలనుకుంటున్నాను. I want to see Ramoji Film City, నేను రామోజీ ఫిలిం సిటీ చూడాలనుకుంటున్నాను. I want to see shipyard, నేను షిప్ యార్డ్ చూడాలనుకుంటున్నాను. I want to see airport, నేను ఎయిర్పోర్టు చూడాలనుకుంటున్నాను. అదేవిధంగా ప్లే, I want to play, నేను ఆడాలనుకుంటున్నాను. ఏం ఆడాలనుకుంటాం? I want to play cricket, నేను క్రికెట్ ఆడాలనుకుంటున్నాను. I want to play chess, నేను చెస్ ఆడాలనుకుంటున్నాను. I want to play volleyball, నేను వాలీబాల్ ఆడాలనుకుంటున్నాను. ఈ విధంగా మనం కొన్ని వెర్బ్ ఫామ్స్ని ఆబ్జెక్ట్గా పెట్టినట్లయితే ఈ విధంగా మనం చాలా వాక్యాలు నేర్చుకోవచ్చండి. Please like and share. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. కొత్త వారు అయినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వారైతే లైక్ చేయండి. Thank you for watching.